పర్యావరణ పరిరక్షణపై అవగాహన పెంచేందుకు T V nine Centre for Sustainable Agriculture సంయుక్తంగా నిర్వహిస్తున్న సీడ్ బాల్ క్యాంపెయిన్కి విద్యార్థుల నుంచి విశేష స్పందన వస్తోంది. ఈ క్యాంపెయిన్లో భాగంగా TV nine and CSA బృందాలు పలు స్కూళ్లను సందర్శించి స్టూడెంట్స్తో సీడ్ బాల్ తయారీ వర్క్షాపులు నిర్వహిస్తున్నాయి. వర్క్షాప్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని పెద్ద సంఖ్యలో సీడ్ బాల్లు స్వయంగా తయారు చేశారు.
నేను పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ బాచుపల్లి ప్రిన్సిపల్. నా పేరు అనురాధ. అయితే టీవీ నైన్ ఆధ్వర్యంలో, తర్వాత పల్లవి గ్రూప్ ఆఫ్ స్కూల్స్, మేము ఇద్దరం కలిసి ఈ సీడ్ బాల్ యాక్టివిటీ అనేది చేస్తున్నామండి. అంటే ఈ సీడ్ బాల్ యాక్టివిటీ ఒక పర్పస్ ఏంటి అంటే, చిన్నతనం నుంచే పిల్లలకి పర్యావరణ దాని సంరక్షణ, చెట్లు వృక్షాలు దాని సంరక్షణ గురించి అవగాహన కల్పించేదానికోసం. అంటే ఇప్పుడు ఉండే కలుషితమైన వాతావరణంలో పిల్లలకి చెట్లు దాని విలువ తెలియాలి. వాళ్ళు ఎంత వాళ్ళ టెక్స్ట్ బుక్స్ ద్వారా నేర్చుకున్న, ఎగ్జామ్లో రాసిన, ప్రాక్టికల్గా చేస్తే కానీ వాళ్ళకి అనుభవంలో రాదు. అంటే స్కూల్స్లో జనరల్గా ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అని మాట్లాడతాం మనము. సో ఆ ఒక్క ఎక్స్పీరియన్స్ వీళ్ళకు రావడానికి, అంటే ఒక చెట్టు పెరగడానికి దానికి ఏం కావాలి, మట్టితో పాటు ఏం కావాలి, ఆ సీడ్స్ని ఎలా వేస్తే బాగా పెరుగుతాయి అనే ఒక అవగాహనతో పాటు పర్యావరణాన్ని ఎలా కాపాడుకోవాలి, ఒక చిన్న స్టెప్, ఒక small step towards a big leap అనే ఒక కాన్సెప్ట్ తోటి ఇది తీసుకొచ్చామండి T V nine and Pallavi group of schools ద్వారా. సో ఇది ఒక పెద్ద ఉద్యమంగా మారి మేబీ ఈ నాటి తరం పిల్లలు భావితరానికి వాళ్ళు పెద్ద అయ్యేసరికి మరి తిరిగి మన భూమి సస్యశ్యామలంగా ఉండి ఈ వాతావరణం, ఈ క్లైమాటిక్ చేంజెస్ లేకోకుండా, గ్లోబల్ వార్మింగ్ లేకోకుండా మళ్ళీ నార్మల్సీ రెస్టోర్ అవుతుందని ఆశిద్దాం.
First of all, I would like to thank our management, our chairman sir, and then C E O sir, and also would like to thank T V nine. In collaboration with both, we have started this activity that is basically to provide చెయ్యి చెయ్యి కలుపుదాం, పచ్చదనాన్ని పరిరక్షిద్దాం అన్న స్లోగన్తో టీవీ నైన్ వాళ్ళు వచ్చారు. సో ఈ సీడ్ బాల్ యాక్టివిటీని స్టార్ట్ చేసి గ్రేడ్ సెవెంత్ పిల్లలందరూ ఇవాళ ఈ ప్రోగ్రామ్ లో పార్ట్ తీసుకున్నారు. పిల్లలందరూ కలిసి, యంగర్ జనరేషన్ ఎస్పెషల్లీ, ఈ సీడ్ బాల్ యాక్టివిటీ వల్ల చేసిన దాన్ని ఒక్కొక్క సీడ్ ని వాళ్ళు అందులో జాగ్రత్తగా economically very friendly, eco friendly and to also inculcate reforestation, పచ్చదనాన్ని ఫుల్ గా పెంచాలని ఈ పర్యావరణాన్ని కాపాడాలని మా యంగర్ జనరేషన్తో కలిసి మేము అందరం ఇవాళ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నాం.
Uh, for this great initiative by the management and the T V nine. And, um, this has, uh, given great hope for our children in the school that, uh, they are also part of the conservation of the society, you know, economic, uh, and, uh, uh, wildlife and the forestation. And they have many hopes now, and you have given that hope to the students of our school. Thank you so much, and we are looking forward for many more opportunities and initiatives from your end.
Uh, thank you for conducting this program. And uh, the main motto of uh, making seed ball, and seed ball is also called as seed bomb. So it contains a seed and it is, contains a moisture, soil and nutrients in this. It makes the seed not to get dried up. Instead of eating and throwing away the seeds, we can make ball and keep it safe so that the seed will not get dried up, as well as uh, the birds won't eat seeds when we throw out them. So we can store these seeds, and uh, when we are traveling in trains, and we can take these seed balls and throw from the window where in mountain areas where we won't go and plant the seeds. So in that areas, so these seed balls, children enjoy this activity very well, and I hope these seeds they will do, uh, they will use for our future generation, and to maintain ecological restoration and balance, seed balls are made.
As part of the seed ball campaign, the students of Middle Block Pallavi Model School, Bowenpally, had a seed, seed ball activity. This, uh, technique includes the seeds being encased in clay, mud, soil and compost. And after making these balls, they will be thrown in dry soil. This is a traditional method of planting seeds, uh, also known as the guerrilla technique. And this ensures that the seeds are saved from the predators and help in better germination.
ఈరోజు మా స్కూల్లో TV nine వారు ఈ ఒక మంచి యాక్టివిటీని చేశారు, సీడ్ బాల్ మేకింగ్ యాక్టివిటీ అని. ఇది ఒక హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ మా పిల్లలకి. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఆ, మనము ఈ సీ సీడ్ బాల్స్ పిల్లలు అవి ఎట్లా, అది దాని కాంపోజిషన్ ఏంటి, మట్టి ఆ, మన ఎరువుతో అది ఎట్లా చేసి దాన్ని ఫారెస్ట్లో వేసినప్పుడు అది వర్షాకాలం స్పెసిఫిక్గా అవి మొక్కలు ఎట్లా వస్తాయి అనేది దాని ఇంపార్టెన్స్, ఎస్పెషలీ సస్టైనబిలిటీ ఇంపార్టెన్స్ అనేది ఇది ఒక యాక్టివిటీ ద్వారా నేర్పించడం అనేది జరిగింది ఈరోజు.